హలో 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 ఒక్కసారి ఆగండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మీరు టైలరింగ్ నేర్చుకున్నారు కదా, సో మీరు టైలరింగ్ నేర్చుకొని అసలు మనం ఇంకా కొద్దిగా సంపాదించుకొని ముందుకు వెళ్దాము, మంచిగా ఫ్యాషన్గా బోటెక్ స్టార్ట్ చేసుకుందాము, టైలరింగ్ లో ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాము అనుకుంటున్నారు. కానీ అది ఎలా వెళ్ళాలి, అసలు ఎలా మనం స్టార్ట్ చేయాలనేది మీకు తెలియట్లేదు కదా. సో మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చారు. అది ఏంటి అని అంటే, మన త్రిబుల్ ఆర్ లో ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది మనకు చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే, మాకు కాల్స్ వస్తున్నాయి, అది ఎలా అంటే మేము ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్నాము అండ్ మాకు అసలు టైలరింగే రాదు, మేము ఇది పెట్టొచ్చా, అండ్ మేము ఇప్పుడు బోటెక్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, దీనికి ఏమన్నా స్టడీ కావాలా, ఇలాంటివి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే, మేము సింగిల్ పేరెంట్, మీ మాకు ఎటువంటి ఆధారం లేదు, సో కొంచెం మాకు ఏదైనా హెల్ప్ చేస్తారా అని అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను, మీకు నేర్చుకోవాలి, మీరు ఏదో ఒకటి సాధించాలి అని అనుకునే వాళ్ళకు మా త్రిబుల్ ఆర్ నుండి ఖచ్చితంగా మీకు హెల్ప్ అయితే చేస్తాము. అది ఏ విధంగా అని అనుకుంటున్నారో, ఇప్పుడు మన ఎంబ్రాయిడరీ మిషన్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. సో దీనికి ఎటువంటి నాలెడ్జ్ అనేది అవసరం లేదు అండ్ ఎటువంటి స్టడీ అనేది అవసరం లేదు. చాలా మందికి టైలరింగ్ అనేది టచ్ ఉంది, కానీ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మీ ముందుకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్తే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఇవన్నీ పక్కకు పెట్టండి. మినిమం ఒక సిక్స్ మంత్స్ లోపల మీరు ఖచ్చితంగా ఎంతో కొంత ఎర్న్ మాత్రం చేసుకోగలుగుతారు. కానీ మీరు సాధించాలి అనే పట్టుదల మాత్రం ఖచ్చితంగా ఉండాలి మనకి. ఎందుకంటే ఊరికే మనం తీసుకున్నామా పక్కకు పెట్టామా అంటే మాత్రం ఏదే జరగదు. సో మనం ఏదైతే కావాలని మనం తీసుకుంటామో దాని మీద మనం గ్రిప్ అనేది తెచ్చుకోవాలి. దాని తర్వాతనే మనం ఏదైనా కూడా ముందుకు వెళ్ళగలుగుతాము, దాన్ని సాధించగలుగుతాము.